Hello friends, welcome back to our channel. South India Shopping Mall అందరికైతే తెలిసే ఉంటుంది. ఫెస్టివల్ టైమ్స్ కావచ్చు, ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు లేదా కొత్తగా ఏదైనా బట్టలు తీసుకోవాలన్నా మనం జనరల్గా సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్స్కి అయితే వెళ్తూ ఉంటాము. అయితే ఇప్పుడు ఆ యొక్క సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వచ్చేసి కొన్ని ఆ, పలు విభాగాల్లో ఉద్యోగాల భర్తీకి సంబంధించి వీళ్ళైతే వాకిన్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అయితే ఈ జాబ్స్లో వచ్చేసి మనకి supervisor, salesman, helpers, computer bill writers, అలాగే క్యాషియర్స్, ఆపర్ ఆల్టరేషన్ టైలర్స్ మరియు ఎలక్ట్రీషియన్స్ ఈ జాబ్ రోల్స్ అయితే మనకి ఇక్కడ వేకెన్సీస్ కూడా ఉన్నాయి. అయితే ఈ జాబ్స్కి వచ్చేసి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు అయితే ఎలిజిబుల్. అలాగే టెన్త్ క్లాస్ దగ్గర నుంచి డిగ్రీ కావచ్చు, ఇంటర్మీడియట్ లేదా I T I diploma pass out candidates కూడా అయితే ఈ జాబ్ మేళకైతే, జాబ్ మేళ అంటున్నా సారీ, ఈ జాబ్స్కి అయితే ఎలిజిబుల్ అండి. దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడంతో పాటు మీకు తెలిసిన ఫ్రెండ్స్లో ఎవరికైనా సరే వాళ్ళ దగ్గర ఎలాంటి స్కిల్స్ లేవు, ఏదో అంత కొంత స్కిల్స్ ఉన్నాయి కానీ వాళ్ళకు జాబ్ కావాలి అని ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అయితే ఇక లేట్ చేయకుండా ఇక్కడ వివరాలు అయితే చూసేద్దాము. ఈ యొక్క సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వచ్చేసి కొత్తగా ఏర్పాటు చేయబోతున్న బ్రాంచ్లో వచ్చేసి సూపర్వైజర్స్ మరియు salesmen, helpers, computer bill writers, cashiers, alteration tailors మరియు ఎలక్ట్రీషియన్స్ అయితే కావాలని చెప్పేసి వీళ్ళు ఒక నోటిఫికేషన్ వీళ్ళైతే రిలీజ్ చేయడం జరిగింది. సెలెక్ట్ అయిన వారికి వచ్చేసి ఆకర్షణీయమైన జీతాలు, ప్రత్యేకమైన ఇన్సెంటివ్ ప్యాకేజ్ కూడా ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఆసక్తి కలిగిన అభ్యర్థులు తమ బయోడేటా, రెండు ఫోటోలు, ఆధార్ కార్డ్, పాన్ కార్డు జిరాక్స్తో ఇంటర్వ్యూకు హాజరు కావాలని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇంటర్వ్యూ జరుగు తేదీలు వచ్చేసి జూన్ పది, పదకొండు, పన్నెండు ఈ మూడు తేదీలు అయితే మనకు వాకిన్ ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. మరి ఎక్కడ లొకేషన్, ఎక్కడ వర్క్ చేయాలంటే కనుక సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వచ్చేసి త్వరలో ఖాజాగూడలో ప్రారంభించబోతున్న నూతన షోరూంలో పనిచేయుటకు saris, men's wear, kids wear విభాగంలో ఫ్రెషర్స్ మరియు అనుభవం కలిగిన వారికి అయితే ఇక్కడ వేకెన్సీస్ కూడా ఉండడం జరిగింది. ఇంటర్వ్యూలో వచ్చేసి జూన్ పదో తారీఖు, పదకొండు, పన్నెండు ఈ త్రీ డేస్ అయితే ఇంటర్వ్యూ జరుగుతాయి. ఉదయం పది గంట పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు. ఇంటర్వ్యూలో జరుగు చిరునామా వచ్చేసి కాజీగూడ ఖాజాగూడ నుండి నానక్రాంగూడ వెళ్లే రోడ్డు, నిహారిక ఇంటర్లేక్ అపార్ట్మెంట్ ఎదురుగా, ఖాజాగూడ, హైదరాబాదు. అయితే వీళ్ళు కాంటాక్ట్ నెంబర్స్ ఇచ్చారు. మీకేమైనా దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ మీకు walk in interview address details మరియు కాంటాక్ట్ నెంబర్స్ ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా సరే డౌట్స్ ఉన్నాయి, క్లారిఫికేషన్ కావాలి అనుకుంటే వాళ్ళనైతే మీరైతే కాంటాక్ట్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చేసి వాకిన్కి అయితే వెళ్ళండి. Thank you.